शिव शंभू शिव शंकर, तेरा नशा है चढ़ा बस हम पर। लेके नाम भोले का रगड़ू माल, मन में न है कोई ख्याल। रोल करके मारा तब तो धुआं धुआं, आंख लाल, माल रखूं तोले में, भरा पड़ा झोले में। भूल गया हूँ दुनिया जब से मन लगा है भोले।
ఇప్పుడు శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవ వ్యవస్థాపకులు కునిగిరి నీలకంఠ గారిని.
ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు మనం మాట్లాడడానికి వచ్చినటువంటి గరుడాద్రి స్వామి వారిని మొదట ఒక రెండు నిమిషం ఒక పది నిమిషాలు మాట్లాడాల్సిందిగా నేను కోరుతున్నాను.
సభాకల్పతరం వందే వేద శాఖోపజీవితం శాస్త్రపుష్ప సమాయుక్తం విద్వద్భ్రమర శోభితం. ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి హైందవ ధర్మ నిర్మాణ సర్వం సహా సార్వభౌముడికి శివాజీ మహారాజు జయంతిని పురస్కరించుకొని ఈ విశేష కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి గుర్తించి ఆహ్వానించినటువంటి పెద్దలు కునిగిరి నీలకంఠన్నయ్య గారికి మొట్టమొదట నేను నమస్తమాంజలి ఘటిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకునే ముందు భగవంతుని అనుగ్రహం చేత, రాజు యొక్క కృప చేత ఈ రోజున ఇలాంటి విశేషమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు భారతదేశంలో జరుగుతున్నాయో అటువంటి భగవంతుణ్ణి మహారాజును స్మరించుకుని నా మాటలు ప్రారంభం చేస్తాం.
భర్జనం భవబీజానాం ఆర్జనం సుఖ సంపదాం తర్జనం యమదూతానాం రామరామేతి గర్జనం. అమ్మా, మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి ఇంత విశేషమైనటువంటి కార్యక్రమానికి మహామహులందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించింది మీకు ధర్మం తెలియాలి అని, ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నా తెలియాలి అని.
Hello hello hello
కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక్కసారి నేను జై శ్రీరామ్ అన్నప్పుడు దయచేసి మనస్ఫూర్తిగా చెప్పాలి కాబట్టి, పక్క వాళ్ళు చూస్తారు కాబట్టి కాదు. ఎందుకంటే భర్జనం భవబీజానాం, మనం బ్రతికున్నంత కాలము ఏ దరిద్రము, రోగము, భయము రాకుండా ఉండాలి అంటే ఆర్జనం సుఖ సంపద, సుఖం అనేటటువంటి సంపదను ఎన్ని కోట్లున్నా సంతోషము సుఖం లేకపోతే ఆ ఇంట్లో ప్రశాంతత ఉండదు కదా. అటువంటి సుఖ సంపదలను ప్రసా ప్రసాదించేటటువంటి మంత్రము సర్జనం యమదూతానాం. చావు దగ్గరికొచ్చిన ఏ నామ స్మరణ మాత్రము చేత చావు కూడా అలా పక్కకాగిపోతుందో అటువంటి నామస్మరణ చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
hello.
ఇక ఈ వేదిక మీద ఉన్నటువంటి అధిరథ మహారథులు, సమతామూర్తులు, ఈ యొక్క జాతి ధర్మ పరిరక్షణకై నడుం బిగించి రాజలదోయి ధర్మ సమరం విధి భారత జాతి దాస్య విముక్తి కొయి సాగినదోయి అంటూ మనలాంటి వారందరినీ కూడా ఉత్సాహపరుస్తూ మన ధర్మాన్ని మనం పాటించాలి, మన ధర్మాన్ని మనం మరిచిపోరాదు అని మనల్ని అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి జయంతి ఉత్సవ కమిటీ పెద్దలు మరియు ఇక్కడ సుఖాసీనులై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వచన పూర్వక నమస్సుమాంజలి ఘటిస్తూ ఉన్నాను. అమ్మా, శివాజీ మహారాజ్ గారికి ఒక్కసారి మనమందరూ కూడా జేజేలు పలుకుకొని రెండు ధర్మవాక్యాలు చెప్పుకొని ముగించుకుందాం.